నాయకులు చెలగొడుతుండే. మేము ఏ ముచ్చట చెప్పుకుంటానికి కూడా దిక్కులేదు. ఇప్పుడు ఇక్కడ చెప్పొద్దు ఇది, కానీ ఆ సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. మీరు ఇద్దరు కలిసిండ్రు కాబట్టి చెరో చేసి మమ్మల్ని లావట్టాలి పెద్దలు మీరిద్దరు. సీనన్న ఆల్రెడీ మాకు పెట్రోల్ బంక్ శాంక్షన్ చేసి ఇప్పుడు 24 మందిని అందులో వేసిండు. ఈ కష్టమో నష్టమో ఎలా తీసుకుంటూ పోతున్నాం. దానికి ఏమన్నా లాభం జరిగే పనులు మీరు చేయాలి బండి సంజయ్ గారు. అదేవిధంగా ఇంకొక 50-60 మందికి బండి సంజయ్ గారు మీరు ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి ఏదన్నా ఒకటి నెలకొల్పి ఇక్కడ మాకు 60 మందికి Sircilla జిల్లా రోల్ మోడల్ కావాలి మన తెలంగాణలో వికలాంగులకు ఉపాధి కల్పించుకోవాలి. ఆల్రెడీ ఆ సీనన్న ఒక అడిగేసిండు, మీరు రెండో అడిగేసి మమ్మల్ని మీది తీసుకుపోర్రి. 10 సంవత్సరాలు వికలాంగులం మేము ఎవరికి ఏం చెప్పుకోలేకుంటున్న పరిస్థితి. చిన్న చిన్న నేతల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఆయన ఏదో పరికరాలు పంపిణీ చేసి ఎలగొట్టారు తూతు మాత్రం అని. ఇప్పుడు మీరు పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి నేను కూడా ఫస్ట్ టైం మైక్ పట్టుకున్నా. ఫస్ట్ టైం మీరు అన్నారు కలెక్టరేట్ కట్టినాక బిల్డింగ్ ఫస్ట్ టైం వచ్చినాను మీరు. నేను కూడా ఫస్ట్ టైం మైక్ పట్టుకున్నా, ఫస్ట్ టైం ముందు వరుసలో కూర్చున్నా. అసలు మైక్ పడుతున్నా నాకు భయం అవుతుంది, కానీ అయినా కానీ మాట్లాడక తప్పని పరిస్థితి. ధన్యవాదాలు.